అర్జున్ తన భార్య ఇంకా 8 ఏళ్ల కూతురుతో కలిసి తన కొత్త కార్ డెలివరీ తీసుకోవడానికి షోరూమ్కి వెళ్ళాడు. వాళ్ళ కూతురికి ఫేవరెట్ కలర్ రెడ్ కలర్ లో ఉన్న కార్ డెలివరీకి రెడీగా ఉంది, షైన్ అవుతుంది. అది చూసి ఫ్యామిలీ అంతా చాలా హ్యాపీ అయిపోయారు. కీ తీసుకుంటున్నట్టు ఫోటో తీసుకున్నారు, కార్ ఎక్కారు, నిమ్మకాయ తొక్కిచ్చారు, ముందుకొచ్చారు. రోడ్డు మీద వెళ్తూ ఉండగా పెద్ద ప్రమాదం జరిగింది. కార్ మీద ఒక పెద్ద చెట్టు వచ్చి పడింది. కానీ అదృష్టవశాత్తు కార్లో ఉన్న వాళ్ళకి ఏం కాలేదు. రోడ్డు మీద ఉన్న వాళ్ళు టైంకి రియాక్ట్ అయ్యి వాళ్ళని కార్ నుంచి బయటికి లాగేశారు. బయటికి రాగానే అర్జున్ వైఫ్, ఈ కార్ చాలా అన్లక్కీ అండి, దీని ఇంటికి రానివ్వద్దు, ఇక్కడే అమ్మేయండి అని భయంలో మాట్లాడుతూ ఉండగా వాళ్ళ 8 ఏళ్ల కూతురు పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ కార్కి ముద్దు పెట్టింది. ఏం చేస్తున్నావు నాన్న అని వాళ్ళ నాన్న అడిగితే, ఈ కారు ఉండడం వల్లే ఈ రోజు మనం బ్రతికేం నాన్న, అదే మనం బైక్లో వెళ్తుండగా ఇలాంటిది జరుగుంటే. ఈ కారు అమ్మద్దు నాన్న, రిపేర్ చేయించుకుని ఇంటికి తీసుకెళ్ళిపోదాం, ఇదే మన లక్కీ కార్ అని చెప్పింది. జీవితాన్ని నువ్వు ఎలా చూస్తే జీవితం నీకు అలాగే కనిపిస్తుంది. చిన్న కథ నచ్చిందా?